నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని vankaya dosakaya curry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకునే రెసిపీ. కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వారు కూడా చూసి ఈజీగా నేర్చుకునే రెసిపీ. సింపుల్గా ఎలా తయారు చేయాలో మరి చూసేద్దాము వీడియోలోకి వెళ్ళి. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలని శుభ్రంగా కడిగేసి కట్ చేసి ఉప్పు నీటిలో వేసాను. ఇలా ఉప్పు నీటిలో వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి మనకి. ఈ విధంగా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేద్దాము. తగినంత ఆయిల్ వేసాను. ఈ కర్రీకి సరిపోను నాలుగు పావులు వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత దీనిలో పోపు గింజలు వేసుకుందాం. ముందుగా ఒక స్పూన్ పోపు గింజలు వేసాను, అన్నీ కలిపినవి. తర్వాత ఉల్లిపాయలు అయితే మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను, చిన్న చిన్నగా ఉన్నాయి. రెండు తీసుకుని నిలువుగా కట్ చేసి వేసాను. అలాగే పచ్చిమిర్చి రెండు మూడు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా అందులోనే కలిపి వేసాను. ఈ విధంగా వేయించేసుకోవాలి. వాటిని వేసిన తర్వాత ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి సాల్ట్ వేసుకుంటే. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి, మనకి ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే వేగిపోతాయి. ఒక స్పూన్ పసుపు వేసాను. పసుపు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియా పొడి, చిటికెడంతా జీలకర్ర పొడి వేయించి పొడి చేసింది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా సింపుల్ రెసిపీ, ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు, అంత సింపుల్ రెసిపీ అనమాట. ఒక స్పూన్ అంత, చిన్న స్పూన్ అంతా వెల్లుల్లి పేస్ట్ వేసాను, అల్లం వెల్లుల్లి పేస్టు. ఒక స్పూన్ మసాలా వేసాను, కొబ్బరి, లవంగాలు, చెక్క అవన్నీ తయారు చేసింది ఇంట్లోనే. కొంచెం లైట్గా వేసుకుంటే curry బాగుంటుంది, అందులో దోసకాయ వేసుకుంటున్నాం కాబట్టి. ఇలా మనకి అయిపోయింది, రెడీ అయిపోయింది పోపు. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇలా వంకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత టమోటాలు అయితే ఒక నాలుగు టమోటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే ఒక చిన్న దోసకాయ, చిన్నదంటే మరీ చిన్నది కాదు, కొంచెం మీడియంగా ఉంటుంది. ఒక దోసకాయ ఆ పొట్టు తీయకుండా వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. మీకు పొట్టు ఇష్టం లేని వారు తీసుకోవచ్చు, గింజలు కూడా ఇష్టం లేని వారు గింజలు కూడా తీసుకొని వండుకోవచ్చు, బాగుంటుంది. మొత్తం ఇలా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుందాము. ఒకసారి ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుకోవాలండి. curry అయితే మాత్రం చపాతీ రోటీలోకి చాలా బాగుంటుంది. చపాతీ రోటీ అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనకి curry అయితే అరవై శాతం ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసాను. కారం అయితే మీరు తినేదాన్ని టేస్ట్ని బట్టి వేసుకోండి, ఎంత తినగలరో వేసుకోండి. నేనైతే కర్రీకి సరిపోను ఒక స్పూన్ వేసాను. మామూలుగా మేము ఎంత తినగలమో అంత వేసుకున్నాను.
మీరు చూసి వేసుకోండి. కారం పచ్చివాసన పోయే విధంగా ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత దీనిలో మనం కొన్ని వాటర్ వేసేసుకుందామండి. ఒకసారి కలుపుదాము. ఈ విధంగా కొంచెం టమాటా, దోసకాయ పచ్చి ఏమైనా ఉన్నా కొన్ని వాటర్ వేసుకుందాము, ఉడికిపోతాయి అన్నమాట. పచ్చిదనం ఏమైనా ఉంటే ఒక టీ గ్లాస్ మందం పైన వేసాను. ఇలా వేసుకొని వాటరు ఉడికించుకోవాలి. ఏదైనా పచ్చిదనం ఉంటే ఉడికిపోతుంది. కసూరి మేతి వేసాను కొంచెం. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకుందాము. ఈ వేసిన వాటర్ అంతా కూడా దగ్గరికి ఉడికిపోయింది curry, మనకి చక్కగా ఉడికింది. పచ్చిదనం అనేది లేకుండా ఉడికింది ముక్కలన్నీ కూడా. టమాటా, దోసకాయ, వంకాయ చాలా బాగా వచ్చింది curry అయితే. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఇంత సింపుల్ రెసిపీ మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక లైక్ కూడా ఇవ్వండి. తప్పకుండా వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత మరొకసారి ఒకసారి ఇలా కలిపేద్దాము. మనకైతే ఎంతో గుమగుమలాడే వంకాయ దోసకాయ టమాటా curry రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని రెసిపీస్ కోసం నందన కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో ఓపెన్ చేసి చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్ అవుతుందండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి, ఒక లైక్ ఇవ్వండి. ఇంత కమ్మనైన రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో మరి మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. చాలా బాగుంటుంది ఇలా చేస్తే. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.